అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు, పిఠాపురంలో జోష్ కనిపిస్తోంది, రామ్ చరణ్ వచ్చారు, జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఒక ఉత్సాహం కనిపిస్తుంది. At the same time Jaganmohan Reddy గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన చివరి ప్రసంగాన్ని పిఠాపురంతో క్లోజ్ చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఆయన పిఠాపురం వస్తున్నారు. ఏంటి మేడం, ఎట్లా కనిపిస్తుంది? ఏమన్నా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా తీవ్ర పదజాలంతో ఏమన్నా వ్యాఖ్యలు చేస్తే ఏంటి, అలాంటి వాతావరణం ఏమన్నా కనిపిస్తుందా? ఏమన్నా ఉద్రిక్త పరిస్థితి ఏమైనా కనిపించే అవకాశం ఉందా అక్కడ?
సార్, రెచ్చగొట్టే ధోరణితో వస్తున్నాడనే విషయాన్ని మాత్రం మేము కళాఖండిగా చెప్పగలుగుతామండి. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో హుషారనే కాదు, ప్రజల్లోనే మార్పు కోరుకుంటున్నారు. వైసీపీ వ్యతిరేక వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారండి. ఎందుకంటే వైసీపీని వ్యతిరేకిస్తున్న వాళ్ళు వైసీపీ వర్గం వాళ్ళే వ్యతిరేక ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో చిట్ట చివరి రోజు అండి. ఇది ఎందుకు పదే పదే చెప్తున్నానంటేనండి, చివరాఖరి రోజు అంటే పుట్టప్పుడు ఏ ఊర్లు తిరిగినా చివరాఖరి రోజు సొంత కాన్స్టిట్యున్సీలో పనిచేసుకుంటాడు ఏ తెలివిగలవాడైనా. మన తెలివి తక్కువ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాత్రం పిఠాపురం వదిలేసి పులివెందుల వదిలేసి పిఠాపురం పరిసర ప్రాంతాల్లోనే తిరుగుతున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, నేను పులివెందుల గెలవకపోయినా పర్లేదు, పిఠాపురం మాత్రం ఆయన గెలవకూడదు. ఇది ఎంత కుట్రండి. ఈరోజు మనం అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలనుకుంటే ఓకే, నేను బాగోపోయినా పర్లేదు, పక్కనోడు కూడా బాగోకుండా ఉంటే చాలు. ఇంత ధోరణితో ఈరోజు నిజంగానండి పోలీస్ వర్గాలంతా బాగా ఎక్కువ మంది వచ్చున్నారు. నేను యాక్చువల్లీ పిఠాపురం
అయితే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ పంచ్ ఇవ్వటానికే ఇక్కడికి రాబోతున్నారు. లాస్ట్ పంచ్ అంటే ఎలా అర్థం చేసుకోవాలి? వైసీపీ నాయకులు చాలామంది చెప్తూ ఉన్నారు, ఇక్కడ గట్టిగా మాట్లాడబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటుంది. మళ్ళీ పర్సనల్ విషయాలు పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గంలో తీసుకొస్తే ఎట్లా ఉంటుంది మేడం?
పంచలు ఉడదీసి కొట్టే పరిస్థితులు అయితే ఉంటాయండి. ఎందుకంటే ఈరోజు రామ్ చరణ్ గారు కూడా వస్తున్నారు. ఆయన వస్తున్నారనే ర్యాలీ పెడదామంటే అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఒకే ఏరియా పరిసర ప్రాంతాల్లో ఉంటే ఉద్రిక్తత నెలకొంటుంది. ఆయన కూడా హైవే రోడ్డు పరిసర ప్రాంతాల్లోనే ఈ రోడ్ షోను ఏదో పెట్టారు, మీటింగ్ ఏదో పెట్టారు, చూసాము బ్యానర్లు, ఫ్లెక్సీలు. నేను కూడా అదే పిఠాపురంలో ఉన్నానండి. ఇందాకే ఏదైతే చేబ్రోల్లో తన నివాసం దగ్గర కలిసి రావడం జరిగింది అన్నయ్యని. నిజంగా గెలుపు అయితే అర్థమైపోయిందండి. కాకపోతే ఎందుకు చివరాఖరులో ఈ కుట్రకోణ ధోరణితో ఆయన ఇక్కడ క్లోజ్ చేయడం అర్థం కాని పరిస్థితి అండి. సో ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు అందరికీ ప్రచారాలు చేసి వచ్చారు.
గుడివాడ, గన్నవరం, విజయవాడ, తెనాలి అన్ని ఏరియాలు. కానీ చిట్ట చివరి రోజు తన సొంత కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఇందాక ఆయన ర్యాలీ చేశారండి. ర్యాలీ అంటే నడక, నడుచుకుంటూ వెళ్ళడం. నేను అప్పుడే ఎదురొచ్చానండి, రామ్మ రామ్మ అంటూ మళ్ళీ వెనకాలే ఆయనతో పాటు నడిపించారు. విపరీతమైన ఆయాసం వచ్చేసిందండి. ఆయన ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి. అసలు మనిషి ఎలా అంటే అలాగా ఒక గంభీరంగా ఒక లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపం చూస్తున్నానేమో అనిపించిందండి. వెనకాలే ఉండి నడుస్తుంటే చూడలేకపోయిన పరిస్థితి. దారి పొడుగున ఆడవాళ్ళు వచ్చి కాళ్ళకు దండం పెట్టేస్తున్న పరిస్థితి. ఆయన కాలికి ఏదో దెబ్బ తగిలిందంటే చుట్టూ ఉండే బౌన్సర్లు కూడా చెప్తున్న పరిస్థితి. బౌన్సర్స్ని నెట్టేసుకొని జనాలు ఆయన మీద పడిపోతుంటే ఒకానొక టైంలో పక్కకి పడిపోతున్న పరిస్థితి కూడా నెలకొనిందండి. సో ఇటువంటి పరిస్థితుల్లో నేను పిఠాపురం వాస్తవ్యులకి చెప్తున్నాను, ఉత్సవ విగ్రహాలు ఊరూరా ఊరేగుతాయి. ఏదైతే మూల విరాట్ విగ్రహం మాత్రం గర్భగుడి దాటి బయటికి రాదండి. కానీ మీకోసం ఈరోజు మూల విరాట్ కదిలి వస్తున్నాడు. దయచేసి మీరు తాకి తోసి అంత హడావుడి చేయకండి. ఈరోజు బయటికి నడవడం అంటేనే ఎంత ఉద్రిక్తత ఉందో మా కళ్ళతో మేము చూసి, నేనైతే రెండు చేతులు పట్టుకొని నువ్వు కారు ఎక్కన్నా, నువ్వు కారు ఎక్కన్నా అంటూ కన్నీటి పర్యంతం అయిపోతే నాకు భయం వేసిపోతుందండి. అంతమంది బౌన్సర్లు ఆయన ఆపలేకపోతున్నారు. ఆయన పక్కకి ఒరిగిపోయాడు. విపరీతమైన కోపం వచ్చేస్తుంది, విపరీతమైన స్ట్రెయిన్ అయిపోతున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో అది కూడా చిట్ట చివరి రోజు ఆయనని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదండి. ఆయన నడుస్తున్నప్పుడు చుట్టూ బౌన్సర్స్ ఉంటారు, అటు పక్కన ఇటు పక్కన మనం ఆయన చూస్తూ నడిచి వెళ్ళొచ్చు. అందరికీ ఇదే జరుగుతుంది, అందరు రాజకీయ నాయకులకి. కానీ ఒక్క పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఆయన ఎన్నోసార్లు యువగళం సభలో కూడా చెప్పారు, నాకు అలాగా పాదయాత్ర చేసే అదృష్టం నాకు లేదు అంటారు. ఎందుకంటే ఇందుకే చుట్టూ ఉండే బౌన్సర్లను దాటి నెట్టి పక్కకు ఇదంతా పడేయడం కాదండి, ప్రేమ. ఆ ప్రేమతో ఆయన తాకాలనుకోవడం. ఎందుకంటే ఆయన వెనకాలే ఉన్నాను కాబట్టి ఎంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు దూరం నుంచి అలా తాకుతున్నారండి. ఆయన్ని టచ్ అయితే చాలు.
ఓకే.
అటువంటి పరిస్థితుల్లో జరుగుతున్న అంటే ఆ నేపథ్యంలో మెజారిటీ అయితే మాకు అర్థమైపోయిందండి. చక్కగా కృష్ణార్జున్ లాగా ఎవరైతే ఉన్నారో వర్మ గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఈ ఉద్యమం
సో రజనీ గారు, గతంలో కూడా పిఠాపురంలో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి, మనకు కొన్ని ఉదాహరణలు కూడా కనిపిస్తున్నాయి. హీరో సాయి ధరమ్ తేజ్ ప్రచారానికి వచ్చినప్పుడు ఏ విధంగా గందరగోళం చేశారో మనం చూసాం. బీర్ బాటిల్స్ విసిరారు, రాళ్లు విసిరారు. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తున్నారు. సో ఈ ప్రచారం మాటను ఎవడన్నా రౌడీ మోకలు అందులో జొర్రి ఏమన్నా చేసే ప్రమాదం ఏమన్నా కనిపిస్తుందా? ఏమన్నా ఉద్రిక్తతలు రాజేసే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా?
పిఠాపురానికి ఆయన వెళ్ళాడండి. ఆయన ఇందాక ఏదైతే రామ్ చరణ్ గారు రాజమండ్రి నుంచి పిఠాపురం శ్రీపాద వల్లభుడి దర్శనం అంతా అయిపోయి కాకినాడలో వారాహి అండి. సో ఇక పిఠాపురానికి ఏమీ సంబంధం లేదండి. ఆయన ఒక్కడనే పిఠాపురంలో ఊరేగమనండి, అంతా అయిపోతుంది. సర్దుకొని సాయంత్రానికి 4-5 సర్దుకొని పులివెందులకు వెళ్ళిపోమనండి. అక్కడి నుంచి ఫ్లైట్ టికెట్ ఎలాగో రెడీగా ఉంది కాబట్టి లండన్కి పోతాడా, అమెరికాకి వెళ్ళి వాళ్ళ అమ్మని బెదిరిస్తాడా, లేకపోతే తెలంగాణలో ఉన్న వాళ్ళ అక్క చెల్లెళ్ళని బెదిరిస్తారా, పులివెందుల పోటీ చేసే వాళ్ళు ఇబ్బంది పడతారా, whatever it may be. Pithapuram అన్నయ్య ర్యాలీ అయిపోయిందండి. ఇందాక కూడా అన్ని ఏరియాలు తిరగడం జరిగింది. అదే రకంగా పాదయాత్ర చేయడం జరిగింది. ఇక చాలు. అంటే అవతల వాడు పుట్టకున్న
అయితే కొంతమంది జన సైనికులు కూడా పోలీసులకు కంప్లైంట్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు వస్తున్నారు, సో వైసీపీ నాయకులు చాలామంది ర్యాలీలు చేస్తున్నారు, ఆ నాయకుడు వస్తున్నాడు కాబట్టి. సో జన సైనికుల మీద కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారంట. వాళ్ళకి వాళ్ళు ఊరేగింపు ఏదైనా కార్యక్రమం తీసుకుంటే వాళ్ళకి ఎగనిస్ట్గా వాళ్ళకి కావాల్సుకుని వాళ్ళకి ఎదురుగా వెళ్ళి నినాదాలు చేయటం, రాళ్ళు వేయటం ఇలాంటివి చేస్తున్నారని కొంతమంది కంప్లైంట్ కూడా ఇచ్చారు మేడం.
ఈసారి తిక్క రేగితే తలకాయలు పగలు కొట్టి పడేస్తారండి. అంత కోపంగా ఉన్నారు ఎవరికి వాళ్ళు. ఎందుకంటే అన్నయ్యని ఎక్కడెక్కడో తిట్టడం వేరు. జగన్మోహన్ రెడ్డి ఆయన కాన్స్టిట్యున్సీకి వచ్చి ఇష్టాచారంగా మాట్లాడుతుంటే ఒక మనుషులని ప్రేరేపించడం అన్నమాట, గొడవ పడే రకంగా ప్రేరేపించడం. అది ఎవరు తప్పండి? ఇప్పుడు ప్రచారంలో ఎక్కడికెక్కడికి పోయి ఏమైనా చేయొచ్చు. మన ఇంటికి వచ్చి గొడవ చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇక్కడికి వచ్చి 4 పెళ్ళిళ్ళు, 4 సంవత్సరానికి ఒక్కొక్క భార్య. అవును, ఈయన గేటు దగ్గర ఉండి లోపలికి టికెట్ ఇచ్చి పంపించాడు. ఎవరెవరు వెళ్తున్నారో, ఎన్ని సంవత్సరాలకు ఎవరెవరు మారుస్తున్నాడో తారుస్తున్నాడో ఈయనకి చెప్పి చేశాడు. లేకపోతే ఈయన ఎత్తుకొచ్చిన సినిమా హీరోయిన్లు బలవంతంగా షూటింగ్ మధ్యలో చార్టెడ్ ఫ్లైట్లో తీసుకెళ్ళి కలకత్తా హోటల్లో ఉండి ఏంటి ఎవడికి తెలియని భాగవతం. ఈరోజు నిజంగా ఆయన పిఠాపురంలో అడుగుపెట్టి పులివెందుల్లో నాకు బలం లేదు, పులివెందుల్లో నేను ఓడిపోతున్నాను, నేను పులివెందుల్లో ఓడిపోతాను కాబట్టే ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని కూడా పిఠాపురంలో ఓడించాలి అనే ఒక కుట్ర కోణంతో పిఠాపురంలో అడుగుపెట్టాడండి. ఏ బుద్ధునోడు కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా ఉట్టప్పులు ఎక్కడ వీరంగం చేసినా ఆఖరి రోజు ఆఖరి గంట తన సొంత కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేసుకుంటాడు. మన బుద్ధి లేని కుట్రకోణ ముఖ్యమంత్రి, మన కుళ్ళు కుతంత్రాల గల ముఖ్యమంత్రి, ఈర్ష్య అసూయలు గల ముఖ్యమంత్రి పిఠాపురంలో అడుగుపెట్టి భారీ ప్రచారానికి పూనుకుందాం అనుకుంటున్నారు. రామ్ చరణ్ గారు వస్తారు, గొడవలు అవుతాయి.
ఓకే
మొన్న కూడా సాయి ధర్మతేజ్ మీద ఒక సీసా, గాజు సీసా విసరడం, అది జస్ట్ మిస్ అయి పాపం ఒక తెలుగుదేశం కార్యకర్త తలకాయ పగిలి ఈ రోజు హాస్పిటల్లో ఉండడం. ఇక ఊరుకునేదే లేదు అని పవన్ కళ్యాణ్ గారు అలా వేలు చూపిస్తే ఆ వేలు లెక్కలో కొన్ని చేతులు పైకి లేచిపోతాయి. ఆ చేతుల్లో ఏముంటే అది ఇసిరి కొట్టేస్తారండి. అది అవతలోడికి ఏమైపోతుందో మాకైతే తెలియదు. సో ఇటువంటి పరిస్థితుల్లో రెచ్చగొట్టే ధోరణిలో రామ్ చరణ్ గారు వస్తున్నప్పుడు ఏం జరుగుతుందా, ఏం ఇబ్బంది ఉంటుందా, విపరీతమైన ప్రోటోకాల్ పెంచేస్తారండి.
ఓకే
ఎందుకంటే దుష్టులకి దూరంగా ఉండాలి, దుష్టులు మన దగ్గర దగ్గరలోనే ఉన్నారు కాబట్టి మనం కొంచెం రక్షణ రక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే గతంలో ఆయన మీద ఇసిరేసిన గులకరాయి కనపడలే, కానీ ఇక్కడ ఇసిరేసిన దిశ కనపడింది, పగిలిన తలకాయ కనపడింది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ కలుపుతుంది, రక్తం ఫొటోస్తో సహా కనపడింది.
ఓకే.
మనోడికి రక్తం కనపడదు, ఇసిరేసిన రాయి కనపడదు, గాయం కనపడదు. మరి ఏం క్రీమ్ వాడుతున్నారో చెప్తే అందరూ కూడా అదే క్రీమ్ వాడితే మచ్చలు మాయమైపోతాయి, కుట్లు మాయమైపోతాయి, కుట్లకు బదులు కట్లు కట్టుకునే పని ఉండదు. ఈ రకంగా చెత్త రాజకీయాలు చేసేవాడికి నీతి నిజాయితీ గల రాజకీయాలకి
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురంలో చివరి రోజు చివరి గంట కూడా పిఠాపురంలో ఉండి ప్రచారం చేస్తున్నారు మేడం. అంటే ఆయన పోలింగ్కి చాలా తక్కువ సమయం ఉన్న ఈ సమయంలో పిఠాపురం మీద కాన్సన్ట్రేట్ చేసిన నేపథ్యంలో ఏమన్నా ప్రభావం చూపించగలుగుతారా? జనసేనకు వేసే ఓట్లను ఏమన్నా తక్కువ చేయగలుగుతారా? ఈ స్ట్రాటజీ వాళ్ళు తీసుకున్నారు కదా, ఏమన్నా అట్లా ఆ మార్పు ఉండే పరిస్థితి ఉందా?
సార్ ఇప్పుడే అన్ని సర్వే రిపోర్ట్స్ వచ్చేసినాయి సార్. ఇంచుమించు వాళ్ళకు కూడా ఒక 40 దాకా ఏదో ఓట్ బ్యాంకింగ్ ఏదో ఉందన్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారికి 55 ఓట్ బ్యాంకింగ్ అన్నారు. మరి ఇంకా కూడా పిఠాపురంలో ప్రయత్నిద్దాం ప్రయత్నిద్దాం అనుకుని కొద్దో గొప్ప తాపత్రయపడుతున్నాడు కాబట్టి నేను చెప్తున్నాను, పెట్టిన డబ్బు వృధా అవుతుంది. తమరి విలువైన సమయం మా పిఠాపురానికే మీరు కైవసం చేస్తూ ఎవరైతే విజయసాయిరెడ్డి గారిని పాపం ఏదైతే Adhan distilleries, agro distilleries, SP agro distilleries వీటన్నిటికీ ఓనర్లని పాపం ఏదైతే మిథున్ రెడ్డి గారిని కూడా దించారు, వంగ గీత గారిని పాపం మా అభిమాన నాయకుడు మా కాపు కులపెద్ద పాపం మా ముద్రగడ గారిని కూడా ఈ వయసులో వాళ్ళ వ్యూహంలో పడేసుకుని పిచ్చి మాటలన్నీ మాట్లాడిస్తున్నారు.
Okay
ఎవరు ఎన్ని గింజుకున్నా పిఠాపురం వాస్తవ్యులు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి ఫిక్స్ అయిపోయారు.
okay.
అదే రకంగా దేవుడి రథం మన ఊరు ముందు ఆగితే ఎంత సగర్వంగా రిసీవ్ చేసుకుంటాం అన్నట్టుగా వాళ్ళ ప్రేమాభిమానాలకి ఆయన చూస్తే చాలు పండగ అయిపోతున్నాయి. వెతికి వెతికి గ్లాస్కి గుద్దుతాం, మన అధినాయకుడిని మేమే గెలిపించుకుంటాం, మా పిఠాపురంలో కట్టేసుకుంటాం. ఇక పవన్ కళ్యాణ్ గారంటే పిఠాపురం, అలా వైకుంఠపురంలో లాగా అది పిఠాపురంలో జరుగుతున్నది.
Yeah, thank you very much Rajini గారు.
నమస్తే అండి.